శ్రీరామ్ చక్రీ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు పంచాంగ విశేషాలు మరియు అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు, పురోహితులు, గో సేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు. వారి లైవ్.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వతి నమః. శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు తొమ్మిదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఈరోజు శుక్రవారం. ఈరోజు పంచాంగ విశేషాలను తెలుసుకోబోయే ప్రార్థనా శ్లోకాన్ని ఉంటున్నాం. ఓం యశివో నామ రూపాభ్యాం యా దేవీం సర్వమంగళాం యోసస్మరణాం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ తేషాం ఇందివరశ్యామో హృదయస్థో జనార్దనః. ఈరోజు స్వస్యశ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయన వర్ష ఋతువు శ్రావణ మాసంలో ఈరోజు చవితి తిథి మనకు ఉదయం పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు అంటే తెల్లవారుజామున వరకు ఉంటుంది. తదుపరి పంచమి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు శుక్లపక్షంలో మనకు ఈ యొక్క తిథి ఉంటుంది. తర్వాత ఈరోజు శుక్రవారం, ఈరోజు హస్తా నక్షత్రం పూర్తిగా ఉంటుంది. తర్వాత ఈరోజు రాహుకాలం ఉదయం పది గంటలకు ప్రారంభమై ఉదయం పన్నెండు గంటల వరకు ఉంటుంది. ఈరోజు యమగండం మధ్యాహ్నం మూడు గంటలకు ప్రారంభమై సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి వర్జము మనకు ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాలకు ప్రారంభమై మనకు ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల వరకు మధ్యాహ్నం వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాలు ఉదయం ప్రారంభమై తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. మళ్ళీ ఇక దుర్ముహూర్తం పన్నెండు గంటల ఇరవై నిమిషాలు ప్రారంభమై ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు శుక్రవారం కాబట్టి అంత శుభాలు జరగాలని లక్ష్మీ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు అందరూ సమస్త శుభాలు చేకూరాలని. యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్మై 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 నమో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్న్యే చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. ఈరోజు శుక్రవారం కాబట్టి ఆ వరలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలని ప్రతి శుక్రవారం కూడా ఆ వరలక్ష్మి అమ్మవారి యొక్క కృపా కటాక్షలో మనం కోరుకున్నటువంటి లక్ష్మీ కటాక్షం అందరూ సంపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు లలితా సహస్రం చాలా విశేషం కాబట్టి, కుంకుమార్చన చేసిన విశేషం కాబట్టి ఏది మనం అనుగ్రహించిన అమ్మవారి యొక్క కృపా కటాక్షం మనందరి మీద ఉంటాయి. సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.